నమస్తే అండి, నేను పార్వతిని. ఇవాళ కందిపప్పు దొండకాయ వండుతున్నానండి. దొండకాయ చట్నీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి కందిపప్పు అండి కప్పు, ఇగో కప్పు దొండకాయ ముక్కలు, దాంట్లో 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, తాలింపు దినుసులు. చట్నీకి అండి ఇగండి చట్నీకి పచ్చిమిరపకాయలు, టమాటాలు 2, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, చిన్న కొబ్బరి ముక్క, దాంట్లో కొత్తిమీర వేసేటప్పుడు చూపిస్తానండి. మళ్ళీ ఎల్లిపాయ జీలకర్ర వేయటం అన్నీ చూపిస్తాను. కందిపప్పు కడిగానండి. ఇగో దొండకాయ ముక్కలు వేస్తున్నాను. అన్నీ కుక్కర్లో పెట్టుకోవటమేనండి. ఇగో టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, ఇగో చిన్న స్పూన్ పసుపు అండి. చిన్న స్పూన్ అండి, దాంతో 2 స్పూన్లు వేస్తున్నాను కారం. కడిగి పెట్టానండి చింతపండు. ఇదిగోండి చింతపండు ఇది వేస్తున్నాను, చిన్న నిమ్మకాయ అంత చింతపండు. ఉప్పు ఉడికినాక వేస్తానండి. ఇవన్నీ ఇట్లా కుక్కర్లో పెట్టుకోవాలండి. పప్పు ఉడికినాక తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తానండి. మిరగాయలు ఎత్తాకి 3 స్పూన్లు నూనె పోతున్నానండి. మిరగాయలు ఎత్తాకి దొండకాయ పచ్చడికి. పప్పు కుక్కర్లో పెట్టానండి. అది పొయ్యి మీద పెట్టొచ్చాను. ఈ పొయ్యి మీద ఏమో మిరకాయలకి వేపుతున్నానండి. దొండకాయ పచ్చడి, దొండకాయ పప్పు అండి. రోటి నూరదా రోటి పచ్చడి అని వేపుతున్నానండి మిరపకాయలు. కానీ లేతగా ఉండి అందుకు ఇంత ముదర ఎగనిచ్చాను. పసర కొంపు వస్తుంది, పసలే ఏగవు. వాళ్ళు కూరగాయలు, ఈ పచ్చిమిరపకాయలు మరీ పసరవాసన ఉంది చట్నీ చేసినట్టు. దొండకాయ ముక్కలు వేస్తున్నానండి. మిరగాయలు వేగినాయి కదా.
టమాటా ముక్కలు, పెద్ద టమాటా ఒకటి వేసానండి. దొండకాయ ముక్కలు ఇదిగోండి. చింతపండు కూడా పెడుతున్నాను కొంచెం. కారం తక్కువగా ఉండేలేండి, అందుకే పచ్చిమిరపకాయలు అందుకే తక్కువ పెట్టాను చింతపండు. బాగుండే కానీ కారం పెద్దగా లేవు మిరపకాయలు. మిక్సీ కన్నా రోట్లు వేసి నూరుకుంటే బాగుంటుందండి చట్నీ. అది రోట్లు వేసి నూరుదామని కొద్దిగా మూత పెడదామండి కొంచెంసేపు. దొండకాయ ముక్కలు మగ్గినాయి కదండి, కొత్తిమీర వేస్తున్నాను. ఒక టమాటా, 4 దొండకాయలు, 4 పచ్చిమిరపకాయలు రోట్లో నూరుకుంటే బాగుంటుందని. సరే రోట్టేసి నూరుదామండి. మా కోళ్ళకి అప్పు చెప్పి పప్పు తాలింపు పెడదామని మా కోళ్ళకి అప్పు చెప్పాను. మా కోళ్ళు నూరుతుంది. లేదా గరిటె గుర్తు.
కదండి, రుచి సరిపడా ఉప్పు. ఇదిగోండి కుక్కర్లో పెట్టుకొచ్చాము. దీన్ని అటు మెతుకులే పని లేదు, గరిటె తిప్పుకుని తాలింపు పెట్టుకోవటమేను. దొండకాయ పప్పు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. తాలింపు పెట్టి చూపిస్తాను మళ్ళీ. అది చూపి అది అది ఈ పచ్చడి ఈ లోపు నలుగుతూ ఉంటుందండి. మా కోడలు నూరుతుంది. పప్పు తాలింపు పెడతాను, దొండకాయ పప్పు. జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసానండి ఒక స్పూను తాలింపుకి. 2 ఎండుమిరకాయలు వేస్తున్నాను.
దీంట్లో కొబ్బరి కూడా వేసావా?
పడితే ముక్క వేసే పడిపోయింది కింద ముక్క చూపి వేసానా? పడిందా పడలేదా? జీలకర్ర వేసే కదండి, ఎల్లిపాయలు వేస్తున్నాను. తాలింపు కాలింది కదండి, కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఇంగువ, కొంచెం కొత్తిమీర, చల్లి పచ్చడి. పప్పు తాలింపు అయిపోయిందండి. ఇక పచ్చడి తాలింపు పెడతాను. దొండకాయ పప్పు రెడీ అయిపోయింది. దొండకాయ పచ్చడి తాలింపు పెడతాను. ఇక నలిగిపోయిందండి. ఇది తీసి తాలింపు పెట్టుకోవటమేను. తాలింపు పెడతాను. శుభ్రం చేతి తీసుకుంటా. 2 స్పూన్లు నూనె పోతున్నానండి తాలింపుకి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండి తాలింపు దినుసులు. 2 ఎండుమిరపకాయలు, 2 ఎల్లిపాయ గబ్బాలు, 2 కరివేపాకు రెబ్బలు వేసానండి.
తాలింపు కాలింది కదండి, పచ్చడి వేస్తున్నాను, తాలింపు పెడుతున్నాను. కొద్దిగా అటు ఇటు తిప్పితే కొద్ది నూనెలో కొద్ది 2 రోజులు నిల్వ ఉంటుంది. దాపాళంగా పైన పోసిన దానికన్నా కొద్ది ఏడు దాంట్లో వేసి తిప్పితే కొద్ది 2 రోజులు పులుసు వాసన రాకుండా ఉంటుందని ఇట్లా తిప్పుతారండి. ఏడు ముగ్గుట తిప్పితే బాగుంటుందని. దొండకాయ పప్పు దొండకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. దొండకాయ పప్పు దొండకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి.